Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యేసు క్రీస్తు ప్రభువారు యాయీరు కుమార్తెను బ్రతికించుట గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనము వరకు, అదే విధంగా మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది నుండి పంతొమ్మిదవ వచనము, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము మనము నలభై ఒకటి నలభై రెండు వచనాలను మనము చూసినట్లయితే ఈ యొక్క వాక్యము మనకి కనబడుతుంది. భయపడకము, నమ్మిక మాత్రము ఉంచమని దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. మనము భయపడకుండా దేవుని యందు మనము నమ్మిక మాత్రము ఉంచేటువంటి వారంగా ఉండాలి. ఈ యొక్క క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మత్తయి, అదే విధంగా మార్కు, లూకా సువార్తలో ఈ యొక్క వాక్య భాగము ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు వారు సముద్ర తీరంన ఉన్నప్పుడు యాయిను అనేటువంటి యాయిరు అనేటువంటి పేరు గల ఒక సమాజ మందిరపు అధికారి ఆయన దగ్గరికి వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయన యేసు పాదముల మీద పడి, అయ్యా, నా చిన్న కుమార్తె జబ్బు పడి చనిపోయే దశలో ఉన్నది, నీవు వచ్చి ఒక్కసారి దానిపైన చేయి ఉంచితే చాలు, ఆ యొక్క అమ్మాయి బ్రతుకుతుంది అని అతడు అక్కడ బ్రతిమలాడినట్టుగా మనము చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును అక్కడ బ్రతిమలాడినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు యొక్క ప్రభులు అదే విధంగా ఆయన శిష్యులు ఆ యొక్క యాయీరు ఇంటికి బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. చాలా మంది ఆయనను వెంబడించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. కొందరు ఆయన మీద పడుతున్నటువంటి వారు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క సమయంలో ఆ యొక్క పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగినటువంటి రోగంతో బాధపడుతున్నటువంటి స్త్రీ యేసు వస్త్రపు చెంగును ముడితే చాలు అని ఆలోచించి నా జబ్బు నయమవుతుంది అని నమ్మి ఆమె వెనుక నుండి యేసు యొక్క వస్త్రపు చెంగును ఆమె తాకినట్టుగా మనము చూస్తున్నాము. వెంటనే ఆమె యొక్క జబ్బు నయమై బాధ తగ్గిపోయినట్టుగా మనము చూస్తున్నాము. యేసు తన యొక్క వస్త్రపు యొక్క చెంగును ఇక్కడ ఎవరో తాకారని తనలోని ప్రభావం అనేది ఇక్కడ బయటికి వెళ్ళిపోయిందని తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. జనులు ఆయన వైపు తిరిగి, జనుల వైపు యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి నా వస్త్రపు చెంగును ముట్టింది ఎవరు అని అక్కడ అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఆయన యొక్క శిష్యులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, కొందరు నీ మీద పడుతున్నారు, నిన్ను ఎవరో ఇక్కడ తాకినారో ఎలా తెలుస్తుంది అని అక్కడ శిష్యులు దేవునికి సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అంతలో స్వస్థత పొందినటువంటి ఆ యొక్క స్త్రీ మాత్రము భయంతో అక్కడ వణుకుతూ యేసు ఎదుటకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె తన యొక్క వ్యాధిని గురించి, అదేవిధంగా బాధను గురించి యేసు యొక్క వస్త్రపు చెంగును తాకగానే కలిగినటువంటి ఆ యొక్క స్వస్థతను గురించి ఆమె అక్కడ వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఆ యేసు ఆమెతో అంటున్నాడు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని, సమాధానము గలదానివై వెళ్ళుము అని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఆమెతో చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ నీ బాధ తగ్గిపోయి నీకు పూర్తి స్వస్థత కలుగుతుంది అని దేవుడు ఆమెతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు దారిలో ఉండగానే కొంతమంది మనుషులు వచ్చి ఇక్కడ యాయీరుతో, నీ కుమార్తె చనిపోయింది అని, నీవు బోధకుని శ్రమ పెట్టినా లాభం అనేది ఉండదు అని అక్కడ అతనితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యేసు ప్రభు వారు వారి యొక్క మాటలను ఇక్కడ లక్ష్య పెట్టలేదు. అధికారితో అక్కడ చెప్తున్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుమని దేవుడు అతనితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన పేతురు అదేవిధంగా యాకోబు అతని సహోదరులైనటువంటి యోహానులను మాత్రమే అక్కడ వెంబడి తీసుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అందరూ ఆ యొక్క సముద్ర ఆ యొక్క సమాజపు మందిరం యొక్క అధికారి ఇంటికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఇంటిలో ఏడుస్తున్నటువంటి వారిని చూసి యేసు, మీరెందుకు గోలగోలగా ఏడుస్తున్నారు? ఈ యొక్క అమ్మాయి నిద్రిస్తున్నదే కానీ చనిపోలేదు అని అక్కడ అన్నట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యేసును చూసి అపహసించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు అందరినీ కూడా అక్కడ బయటికి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులను అదే విధంగా తన శిష్యులను మాత్రము వెంట పెట్టుకొని ఆ యొక్క అమ్మాయి పడుకొని ఉన్నటువంటి గదిలోకి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఆ చిన్న దాని యొక్క చెయ్యి దేవుడు పట్టుకొని తాళీతాకుమి అని అన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క మాటకు అర్థము చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నాను అని అర్థము వస్తుంది. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగినట్టుగా మనము చూస్తున్నాము. ఆ బాలిక వయసు పన్నెండు సంవత్సరాలై ఉంటుంది. ఈ యొక్క అద్భుతాన్ని, ఈ యొక్క అద్భుత కార్యాన్ని చూసినటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోయినట్టుగా మనము చూస్తున్నాము. యేసు ఈ యొక్క సంగతిని ఎవరికి కూడా చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ యొక్క అమ్మాయికి ఆహారము పెట్టమని చెప్పి అక్కడి నుండి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు వెళ్ళిపోయినట్టుగా మనము చూస్తున్నాము.
ఈ యొక్క యాయీరు కుమార్తె స్వస్థతలో మనం ఇక్కడ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కూడా స్వస్థత పొందుట అనేది మనము చూస్తున్నాము. అదేవిధంగా సమాజపు ఇక్కడ సమాజపు మందిరపు యొక్క అధికారి యేసు వైపు పూర్తి విశ్వాసంని ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. తన కుమార్తె చనిపోయింది అనేటువంటి వార్త తెలిసిన తర్వాత కూడా అతడు సందేహ పడకుండా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అతని యొక్క విశ్వాసమే అక్కడ అతని కుమార్తె బ్రతకడానికి మూల కారణము అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అని యేసు పలికినటువంటి మాటలు అవి ధ్యానించదగినవై ఉంటున్నవి. ఆయన మరణాన్ని నిద్రతో ఇక్కడ పోల్చినట్టుగా మనము చూస్తున్నాము. నిద్రించేటువంటి వాడు తప్పక మేలుకుంటాడని ఇక్కడ ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కనుక క్రీస్తును విశ్వసించిన విశ్వసించి మరణించినటువంటి వారందరూ కూడా ఆయన రెండవ రాకడ సమయంలో ఇక్కడ తప్పకుండా తిరిగి లేస్తారు అని దేవుడు ఇక్కడ చెప్పినట్టుగా మనము గ్రహించాలి. లాజరు చనిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు తన స్నేహితుడైనటువంటి లాజరు నిద్రించుచున్నాడు, అతనిని మేలు కొలప నేను వెళ్ళుచున్నాను అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము యోహాను సువార్త పదకొండు పదకొండవ వచనంలో. అపోస్తులైనటువంటి పౌలు కూడా మరణాన్ని నిద్రతో పోల్చడం అనేది మనము గమనించగలము. ఒకటవ థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగవ వచనంల ద్వారా నిద్ర పోయినటువంటి వారు తర తర్వాత మేల్కొంటారు. అదే విధంగా ఈ లోకంలో ఇప్పుడు మరణించినటువంటి వారు ప్రభు యొక్క రెండవ రాకడలో ఖచ్చితంగా మేల్కొంటారు, లేస్తారు అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ సెలవిస్తుంది. యాయీరు కుమార్తె ద్వారా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఒకటవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ ఇరవై మూడవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఆయన వారు బ్రతికింపబడదురు అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు వచ్చినప్పుడు ఈ లోకపరంగా ఇప్పుడు మనము మరణించినప్పటికీ కూడా దేవుడి యొక్క రాకడలో చనిపోయినటువంటి వారందరూ కూడా లేస్తారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రభు రాకడలో మనందరం కూడా ప్రభువుని ఎదుర్కొనేటువంటి వారంగా ఉందమో గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.